త్రివేణి ప్రొడక్షన్స్ నిర్మించిన బడిపంతులు సినిమా మానవతా విలువలతో కూడిన మహోన్నత చిత్రం. ముదిమి పాత్రల్లో నందమూరి తారక రామారావు, అంజలీదేవి జీవించారు. వారి ఉత్తమ నటన, డి.వి. నరసరాజు సంభాషణలు చిత్రాన్ని నిలబెట్టాయి. వరుస పరాజయాలతో ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొంటున్న రామారావు గారికి ఈ సినిమా విజయం సరికొత్త ఉత్సాహం నింపింది. బడిపంతులు చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై రెండు నవంబర్ ఇరవై మూడున విడుదలైంది. కుటుంబ ప్రేక్షకులను అలరించింది. ముఖ్యంగా మహిళా లోకాన్ని విశేషంగా ఆకట్టుకుంది. ఈ సందేశాత్మక చిత్రంలో కృష్ణంరాజు, రామకృష్ణ, నాగభూషణం, రావి కొండలరావు, అల్లు రామలింగయ్య, రాజబాబు, రాధాకుమారి, doctor Sivaramakrishnaiah, Leelarani, master Adinarayana, baby Padmini, baby Sridevi, Suryakantham ప్రధాన పాత్రలు ధరించారు. జగ్గయ్య, షావుకారు జానకి ప్రాధాన్యత కలిగిన అతిథి పాత్రలలో కనిపిస్తారు. ఈ సినిమాకు kvmahadevan మంచి స్వరాలు సమకూర్చారు. బడిపంతులు కన్నడ, తమిళ, హిందీ భాషల్లో కూడా రూపుదిద్దుకుంది. ఈ సినిమాను ఆదరించడం ద్వారా తెలుగు ప్రేక్షకులు తమ ఉత్తమ అభిరుచిని చాటుకున్నారు. బడిపంతులు చిత్రానికి పి. చంద్రశేఖర్ రెడ్డి దర్శకులు. ఈ సినిమాలో నటించిన రామారావు గారికి ప్రతిష్టాత్మక ఫిలింఫేర్ అవార్డు దక్కింది.
Subscribe to our channel.